హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక చక్కని 4 డ్రెస్సెస్ కలెక్షన్ అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం అయితే కనుక తీసుకొచ్చానండి. యాక్చువల్గా నేను వేసుకున్నట్లయితే కనుక మనకి కార్డ్ సూట్ అనమాట. 2 పీస్ కాన్సెప్ట్ సెట్ చాలా స్టైలిష్గా ఉంది. చక్కని కాటన్లో అయితే కనుక చక్కగా మనకి ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. మీకు నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే కనుక సైడ్లో యాడ్ చేస్తాను, అలాగే లేకపోతే ఫోటో పెడతాను. చాలా బాగుంది. అసలు కార్డ్ సూట్స్ బాగోదేమో అనుకునే వాళ్ళకు కూడా అయితే కనుక చాలా చక్కగా అయితే కనుక కనపడేటువంటి చక్కని కార్డ్ సూట్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇవాళ అయితే కనుక వీటితో పాటు ఇంకొక కార్డ్ సూట్ సెట్, అలాగే కొన్ని మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే కనుక తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. 3 పీస్ అనమాట మనకి ఇది. ఇదైతే ఇది కూడానండి మనకి పర్టికులర్గా అయితే కనుక ఈ ప్యాటర్న్ని ఆల్ ఓవర్ లోటస్ డిజైన్ ఏదైతే వచ్చిందో 3 పీస్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి ఇది కూడా Meeshoలో లాంచ్ అయింది. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి హెవీ పీస్ అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉందన్నమాట. హెవీ పీస్ అండి, పార్టీ వేర్ రిలేటెడ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదైతే కనుక 2 పీస్ అండి. ఇది కూడా మనకైతే కనుక కార్డ్ సూట్ అనమాట. సో ఇది కూడా అయితే కనుక చాలా లేటెస్ట్గా ఇట్లా మనకి అంతా కూడా వర్క్ అనేది వస్తుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము మనం చూడడం అయితే కనుక కలెక్షన్ అనేది. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయాల్సినటువంటి సెట్. అండ్ ఇది కూడా మీకు స్టైలిష్గా ట్రెండింగ్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. 2 పీస్లో అయితే కనుక వచ్చేసి ఇట్లా మనకి హెవీ వర్క్లో అయితే కనుక పర్టికులర్ ఈ డిజైన్ అనేది చాలా చక్కగా హైలైట్ అయిందనమాట. ఫ్రంట్ అంతా కూడా జరీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్తో అయితే కనుక ప్యాటర్న్ మంచి పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. యాక్చువల్గా ఇది పింక్ కలర్, మేబీ మీకు రెడ్లా కనపడుతుండొచ్చు కెమెరా లైటింగ్కి, బట్ ఇది పింక్ కలర్ పైన 3/4 హ్యాండ్ రేయాన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక చాలా చక్కగా ఉంది. అండర్ బడ్జెట్ పీస్ డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి నచ్చింది అనుకుంటే. ఇది వితౌట్ లైనింగ్ పైన అయితే కనుక మనకి ప్యాటర్న్ అనేది వస్తుందండి. బట్ బాగుంది ఓవరాల్గా, ఓకే. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. చక్కగా అయితే కనుక డిఫరెంట్ కలర్ థ్రెడ్స్తో అయితే కనుక మనకి ఇది వర్క్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీని బాటమ్ కూడా సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ అండ్ అంతా కూడా తీసేసుకుని హెవీగా అయితే కనుక దీని స్టైల్ అయితే కనుక చేస్తున్నారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే ఈ వర్క్ అనేది రావడం వల్ల లుక్ అయితే కనుక చాలా హెవీగా అయితే కనుక కనిపిస్తుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ 2 సైడ్స్లో కూడా మనకైతే కనుక చక్కగా ఈ వర్క్ అనేది ఇచ్చేసారండి. సో చూసుకోండి, 2 పీస్ సెట్లో అయితే కనుక కొంచెం డిఫరెంట్గా అలా ట్రై చేస్తుంటే మాత్రం ఇదైతే కనుక అండర్ బడ్జెట్లో నైస్ పలాజో హెవీ వర్క్లో అయితే కనుక వచ్చేసినటువంటి డిజైన్ అనమాట. సో రెండు కలిపేసి మనకి సెట్ లుక్ అనేది ఇలా వస్తుంది. నేను వేసుకున్నది కూడా కార్డ్ సూట్ స్టైల్ అండి. దీని లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈరోజు మనం షేర్ చేస్తున్నటువంటి డ్రెస్సెస్ కలెక్షన్స్తో పాటుగా చాలా బాగుంది. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. అండర్ బడ్జెట్ పీస్ అనమాట మనకి ఇది. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ అండి. ఇవాళ నేను వేసుకుంది కూడా కంప్లీట్ కాటన్ పైన కార్డ్ సూట్, షార్ట్ లెంత్ వరకే ఉంటుందన్నమాట టాప్. ఇది నిలబడినప్పుడు ఇంకా యాక్చువల్గా దీని అందం బాగా తెలుస్తుందండి కూర్చున్నప్పుడు కన్నా. బట్ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి కూర్చున్నాను. బట్ ఇది స్టైలిష్ ట్రెండింగ్, నిజంగా వేసుకోని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా అయితే కనుక సూట్ అయ్యేటువంటి మంచి pattern, nice neck line, complete pure cotton బేస్డ్లో అయితే కనుక వస్తుంది. సూపర్ కంఫర్ట్ అయితే కనుక ఉంది మనకి ఫ్యాబ్రిక్ అనేది. అండ్ వైన్ కలర్ థ్రెడ్ కూడా బాగా హైలైట్ అయింది. ఫ్రంట్ అండ్ వర్క్లో అయితే కనుక మనకి ఈ ప్యాటర్న్ అనమాట. నా డ్రెస్ డీటెయిల్స్ అది. అండ్ ఇదైతే కనుక మరొక డ్రెస్ అండి. 3 పీస్లో వస్తున్నటువంటి ఈ సెట్ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది Meeshoలో వస్తుంది. కంప్లీట్ లాంగ్ అనమాట. ఇది మనకి హెవీ లుక్లో అయితే కనుక ఈ పీస్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్ అసలు చాలా కొత్త కలర్ అండ్ కల్నేత షేడ్ పైన అయితే కనుక లుక్ చాలా హెవీగా మనకి ఈ విధంగా తీసుకున్నారు. బ్యాక్ సైడ్ అయితే కనుక ఫిట్టింగ్ కూడా సేమ్ కలర్తోనే డోరీస్ అనేది ఇచ్చారు. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా హెవీగా అయితే కనుక మనకి ప్యాటర్న్ అనేది హైలైట్ అయింది. కంప్లీట్ ఇట్లా హెవీ గౌన్లో అయితే కనుక లుక్ అనేది ఇలా ఉందండి. చాలా బాగుంది అసలు. మెయిన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ దీని ఫ్యాబ్రిక్ అండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఫ్రంట్ దీని వర్క్లో కూడా అయితే కనుక చాలా బ్యూటీ తీసుకొచ్చిందని చెప్పాలి. ఇలా పెడితేనే ఇలా ఉందండి, వేసుకున్నాక లుక్ ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా నేను మీకు ఇది షార్ట్ వీడియోలో నేను వేసి చూపిస్తాను మీకు అయితే కనుక కంప్లీట్ లుక్ అయితే కనుక ఎలా ఉండబోతుంది అనేసి. అండ్ లోపల చూసుకున్నట్లయితే కనుక ఫ్యాబ్రిక్ ఫస్ట్ అసలు కలర్ కల్నేత షేడ్లో అయితే కనుక చాలా బాగుందండి. సేమ్ కలర్తోనే మనకైతే కనుక పాలిస్టర్ లైనింగ్ అనేది ఇచ్చారు. సైజెస్ అవైలబుల్, చాలా లేటెస్ట్గా అయితే కనుక ఇది మనకి Meeshoలో అవైలబుల్గా ఉంది. సో చెక్అవుట్ చేయండి. ఫ్రంట్ వర్క్ అయితే కనుక ఇట్లాగా రెండు కొబ్బరి చెట్లు ఉంటాయి కదా అండి, ఆ డిజైన్లో అయితే కనుక ఇచ్చేసి యూ షేప్లో అయితే కనుక చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక చేశారనమాట జరీ వర్క్లో. అండ్ నెక్స్ట్ అయితే కనుక దీని బాటమ్, సో ఇది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక బాటమ్ వచ్చేసింది. సో ఇంటర్లాక్ స్టిచ్చింగ్ వచ్చిందండి. దీనికైతే పాకెట్ రాలేదు. వితౌట్ లైనింగ్లో కంప్లీట్ పలాజో కాన్సెప్ట్లో అయితే కనుక మనకి దీని బాటమ్ అనేది ఈ విధంగా వస్తుంది. Next coming to the dupatta, dupatta కూడా వర్క్ అయితే కనుక వచ్చేసి గోటా లేస్ తీసేసుకుని చాలా బ్యూటిఫుల్గా అయితే కనుక వర్క్ వచ్చింది. చాలా బాగుంది. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. హెవీ వర్క్లో కంప్లీట్ అండర్ బడ్జెట్లో అయితే కనుక పార్టీ వేర్లో ఇది మనకి ఆల్ సైజెస్లో కూడా Meeshoలో అవైలబుల్గా ఉంది. సో కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది 3 పీస్లో మనకి సెట్ అయితే కనుక ఇలా వస్తుందండి. సో ఇది చాలా కొత్త పీస్, పార్టీ వేర్ కోసం చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఇది ఒక్కసారి చూడండి అండి. చాలా అంటే చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. వితౌట్ ఎనీ డౌట్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. వెరీ న్యూ లాంచ్ మనకి ఇది Meeshoలో. ఇవాళ కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. డెఫినెట్గా అయితే కనుక మీకు ఏది నచ్చినా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఫటాఫట్ అయితే కనుక ఆర్డర్ మీరు ప్లేస్ చేసుకోండి ఏదైనా నచ్చిందని అనుకుంటే మాత్రం. నెక్స్ట్ అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక మనకి ఇట్లాగా అంతా all over front and back అండి. ఫ్యాబ్రిక్లోనే మనకి లోటస్ డిజైన్ అయితే కనుక వచ్చేస్తుంది. ఇదైతే కనుక చక్కగా కుర్తీ పైన మొత్తం లాంగ్ వరకు వచ్చినటువంటి గౌన్ స్టైల్ ప్యాటర్న్. ఇది long kurti, long gown style అనమాట. ఇదైతే కనుక హ్యాండ్ అండి, ఎల్బో లెంత్ వరకు 3/4 వస్తుందండి. 3/4 హ్యాండ్ అండ్ రౌండ్ నెక్ పైన అయితే కనుక మనకు వచ్చింది. ఫ్రంట్ ఏమో చిన్న రౌండ్ మీద కర్వ్ కట్ అయితే కనుక వచ్చేసి మనకి కంప్లీట్ లెంత్ అయితే కనుక హెవీగా ఉన్నటువంటి దీని డిజైన్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఈ డిజైన్ అయితే కనుక ఈ విధంగానే వస్తుందండి. ఇది మనకి వితౌట్ లైనింగ్, లైనింగ్ అయితే ఓన్లీ బాడీ పార్ట్ వరకే ఉంటుంది, లైనింగ్ అయితే లేకుండా. కానీ ఫ్యాబ్రిక్ థిక్నెస్ ఉందండి దీంట్లో, మీరు చూడండి. ఓకే, సో ఇదైతే కనుక మనకి కంప్లీట్ ఫ్రంట్ డిజైన్ నెక్ లైన్తో ఇలా ఉంటుంది. ఇది మన టాప్. నెక్స్ట్ అయితే కనుక దీన్ని బాటమ్ అయితే కనుక చూపించేస్తాను. సో దీని బాటమ్ అండ్ దుపట్టా కూడా పెట్టేస్తాను. సో చూసుకోండి అండి, నచ్చింది అనుకుంటే కూడా ఇది కూడా మంచి కాన్సెప్ట్. ఇది కూడా వితౌట్ పాకెట్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చేసింది. లాంగ్ కుర్తీ కదా అండి, మనం ఎత్తి ఇట్లా ఏం పెట్టుకోం కదా, సైడ్ కట్స్కి వాటికైతేనే బాగుంటుంది. దీనికైతే పాకెట్ వచ్చింది. అండ్ రెడ్ కలర్ దానికి నేను చూడలేదు కదా, ఒకసారి రెడ్ కలర్ దానికి కూడా చూద్దాము, పాకెట్ వచ్చిందా రాలేదా అనేది కూడా తెలుస్తుంది. అండ్ దీనికైతే మనకి పాకెట్ అనేది రాలేదు, బట్ నేను వేసుకున్న దానికి పాకెట్ ఉంది. దీనికి కూడా పాకెట్ రాలేదు, దీనికి కూడా పాకెట్ రాలేదు. అండ్ ఇదైతే కనుక మనకి కోటా మెటీరియల్ అయితే కనుక దుపట్టా అనేది వచ్చేసింది అనమాట. సో ఇది దీనికి వచ్చినటువంటి దుపట్టా సేమ్ కలర్లోనే ఇచ్చారండి. దీని బదులు నన్ను అడిగితే ఇంకా డార్క్ గ్రీన్ దుపట్టాస్ ఇంకా బాగుంటాయి, బట్ మెటీరియల్ వచ్చింది కాబట్టి నేను మీకైతే షేర్ చేస్తున్నాను. కంప్లీట్గా అయితే కనుక ఇలా వస్తుంది. 2 మీటర్లో అయితే కనుక దుపట్టా అనేది ఈ విధంగా తీసేసుకున్నారండి. ఇలా అయితే కనుక ఉంది. కోటా మెటీరియల్లో అయితే కనుక చెక్స్ టైప్లో ప్యాటర్న్ వేసేసి మనకి ఈ మూడు అయితే కనుక ఇట్లాగా సెట్ చేసి ఇచ్చేసారనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక 3 పీస్ కాన్సెప్ట్ సెట్లో లాంగ్ గౌన్ పైన, లాంగ్ కుర్తీ పైన వచ్చినటువంటి చక్కని డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో చెక్ చేయండి ఒకవేళ మీకు నచ్చిందని అనుకుంటే కనుక. నెక్స్ట్ అండి 3 పీస్లోనే మంచి పింక్ అండి, మంచి మెజెండా పింక్లో వన్ ఆఫ్ the shade, చాలా బాగుంది అసలు, మంచి కలర్. డెఫినెట్గా అయితే కనుక మీరు పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది, తీసి పెట్టేసుకోండి అండి. ఇదైతే కనుక మనకి కంప్లీట్గా వర్క్ అనమాట. సన్నని సీక్వెన్స్ వర్క్ పైన nice neck line, nice colour combination, మంచి ఫ్యాబ్రిక్ ఉంది. విస్కో జార్జెట్స్ ఉంటాయి కదా అండి, ఆ ఫ్యాబ్రిక్లో మంచి పార్టీ వేర్ విత్ లైనింగ్తో అయితే కనుక మీకు కంప్లీట్గా కుర్తీ లుక్ అనేది మనకి ఇలా వస్తుంది. అసలు కింద వర్క్ కూడా చూసారండి, స్కాలప్ కట్ ఇచ్చేసి ఎంత నైస్ డిజైన్ అయితే కనుక ఇచ్చారు కదా. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అనమాట. దుపట్టా కూడా మనకి ఇట్లాగా స్కాలప్ కట్లో మొత్తం అంతా కూడా వర్క్ అనేది తీసుకున్నారు. చక్కగా వచ్చేసింది వర్క్ కూడా మనకి 2 సైడ్స్లో కూడా మనకైతే చక్కగా వర్క్ వచ్చేసి ఈ డిజైన్ అయితే కనుక ఇలా వచ్చిందండి. ఇంకొంచెం క్లోజప్ లుక్ చేస్తున్నాను నేను మీకు. వర్క్ కూడా చాలా బాగుంది. దుపట్టా అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది మనకి ఇలా వస్తుంది. సో మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్లో తీసుకోవాలనుకుంటే మాత్రం హైలీ రికమెండెడ్. నా సైడ్కి వెళ్ళి కలర్ కావచ్చు, వర్క్ కావచ్చు, ఫ్యాబ్రిక్ కావచ్చు, దీనికి ఇచ్చినటువంటి ఈ ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ అనిపిస్తుంది. హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి తీసుకోవాలనుకుంటే. ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్ విత్ పాకెట్తో వచ్చినటువంటి కంప్లీట్ బాటమ్ అయితే కనుక మనకి ఈ విధంగా ఉంది. ఇక్కడైతే కనుక మనకి రైట్ సైడ్లో ఒక పాకెట్ కూడా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా బాటమ్ అనేది, బాటమ్కి అయితే ఏం వర్క్ రాలేదండి, ప్లెయిన్గా అయితే కనుక స్ట్రైట్ కట్లో వచ్చింది. పాకెట్కి మనకి లైనింగ్ వచ్చింది, హెవీగా అయితే కనుక చక్కగా వచ్చేసింది. సో మొత్తం అంతా కలుపుకుని అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా అయిపోతుంది.
ఓకే, సో చూసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక మంచి డ్రెస్ షేర్ చేశాను మీకు మాత్రం. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చక్కగా ఉంది. ట్రస్ట్ మీ, సూపర్గా అయితే కనుక ఉంటుందండి వేసాక కలర్ అనేది. సో ఇదైతే కనుక కంప్లీట్ లెంత్ దుపట్టాతో 2 మీటర్లో లెంత్ అండ్ ప్రాపర్ విడ్త్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ దుపట్టా వేసాక లుక్ అనేది చక్కగా మనకి సూట్ అవుతుంది అనమాట. ఇది మన లాస్ట్ డ్రెస్ యొక్క డీటెయిలింగ్. సో ఇందులోంచి ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మీరు పర్చేస్ చేసేసుకోండి. సో నేను ఇవాళ ఈ కలెక్షన్స్ తాలూకు అన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేసాను. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి మన ఛానల్కి చెక్అవుట్ చేయండి. నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా, ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే, ఇంకా కూడా కలెక్షన్స్ ముందు ముందు మీరు చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అండ్ వ్యూవర్స్కి అయితే కనుక వీడియో నచ్చితే నేను తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటానండి. And me friends and family and relatives ఎవరికైనా మీ వాళ్ళకి షేర్ చేయాలి మన వీడియో, వాళ్ళు కూడా చూస్తారు ఈ కలెక్షన్ ఏదైనా అని అనుకుంటే డెఫినెట్గా మీరు షేర్ కూడా చేసుకోవచ్చు. Thank you, thanks for watching. Take care, happy shopping, bye bye..